మదర్ సార్ తనకొచ్చి ఇంటర్లో త్రీ మార్క్స్ ఓన్లీ లాస్ట్ ర్యాంక్ వచ్చి థర్టీ ఫస్ట్ థర్టీ త్రీ రిజల్ట్ వచ్చిన రోజు హ్యాపీ ఫీల్ అయ్యాము మరుసటి రోజు వచ్చి ఈ కొరియర్ వచ్చే కొందికి చాలా చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాము ఎందుకు మా నాకు ఇంత ర్యాంక్ తెచ్చుకొని నేను టూ ఇయర్స్ కష్టపడి ఈ పెయిన్ అనేది ఎందుకని త్రీ డేస్ చాలా సఫర్ అయ్యాము సార్ మండే వచ్చి సార్ వాళ్ళని కలిసే కొందికి మీతో అప్రోచ్ అవ్వడం చేయడం ఫాస్ట్గా తన ముఖంలో ఆ రోజు ఆనందం చూసాం సార్ టూ ఇయర్స్ పడింది ఒక కష్టం టూ ఇయర్స్ తర్వాత టూ డేస్ పడింది ఒక కష్టం మండే వచ్చి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్ నిజంగా మీకు చాలా చాలా రుణపడి ఉన్నాము దానికి మించి వేరే వర్డ్స్ లేదు సార్ ఒక మదర్ గా నేను ఎంతో పెయిన్ అనేది ఫేస్ చేశాను టూ ఇయర్స్గా తను కూర్చొని వర్కౌట్ చేసి ర్యాంక్ అనేది మీరు చెప్పినట్టు అనేది నాట్ ఈజీ దట్టు ఫిజికల్ హ్యాండిక్యాప్ పిల్లలు ఆల్రెడీ వాళ్ళు టెన్షన్ పడి ఉంటారు అది సాధించి ఎంజాయ్ వన్ డే కూడా ఎంజాయ్ చేయలేదు సార్ రిజల్ట్ ని వన్ డే కూడా ఎంజాయ్ చేయకుండా చాలా పెయిన్ అనేది టూ డేస్ అంటే సాటర్డే సండే వచ్చేసింది రిజల్ట్ ఆఫ్టర్ మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వడానికి కూడా మండే వచ్చే కొద్దికి ఇక్కడ మాకు ఎట్లా కోఆపరేట్ చేశారంటే చిన్న విసుగ్ కూడా లేకుండా సార్ చక్కచకాన్ని చేయడం ఐఐటి వాళ్ళతో మాట్లాడడం వాళ్ళు కోఆపరేట్ చేశారు ప్లస్ గవర్నమెంట్ కోఆపరేట్ చేసింది మండే అనే రోజు మా అమ్మాయి మహంలో ఆనందం చూసారు సార్ టూ డేస్ ఎక్కడ ఫేస్ కూడా చూపించలేకుండా చాలా చాలా సఫర్ అయింది ఈ రోజు ఇంత ఆనందంగా ఉన్నామంటే హానెస్టీగా పేరెంట్స్ అందరి తరపున చెప్తున్నాను మీరు చేసిన కృషి సార్ నిజంగా అందరి తరపున నేను థ్యాంక్స్ చెప్తున్నాను సార్ మా అందరం కష్టపడ్డాం తమ్ముడు మెసేజ్ పెట్టాడు ఫాలో అప్ చేసాం జియో దగ్గర నుంచి మేడం గారు అయితే చాలా పర్సనల్ గా తీసుకున్నారు మేడం గారు కాల్ ఇన్స్టిట్యూషన్ లేదు చేయాలి ఇది మాకు డైరెక్ట్ అంటే ఈ రోజు వాళ్ళ తిప్పి మాకు ఇంకో పరీక్ష పెట్టారు ఇంకా కొంతమంది విద్యార్థులు ఉన్నారు వాళ్ళందరినీ మీరు మీరే కాదు చాలా ఇంకా చాలా మంది ఉన్నారు మీరు అవుట్ రీచ్ తిప్పి మాకు పెట్టారు మేడం గారు ఇప్పుడు వచ్చి బ్రీఫ్ కూడా చేశారు చాలా సీరియస్ గా కమిట్మెంట్ తో చేస్తున్నారు ఇంకొకటి ఏమంటే ఇక్కడ మార్క్స్ కూడా ఇవ్వడం మాకు చాలా చాలా ఆనందం సార్ అంటే అక్కడ జస్ట్ థర్టీ ఫైవ్ అనేది కాకుండా హానెస్టీగా వాళ్ళకు ఫోర్ సబ్జెక్ట్స్ గ్రేస్ మార్క్లు వేయడం వల్ల తను ఇప్పుడు నైన్ మార్క్స్ అక్కడ అది కూడా తన జీవితంలో మర్చిపోలేని ఒక మధురానుభూతి సార్ ఎప్పుడు మా క్లిస్ట్ చూసుకున్నా లోకేష్ సారే కనిపిస్తారు తనకి నేను కాదులే అమ్మా అది మీకు కష్టం ఉంది నేను కాదు నేను చేసింది ఒక జియో చేయగలినాము మేమందరం పోరాడగా వాళ్ళు దినకాల వాళ్ళ కష్టం ప్లస్ అంటే అంటే ఈ రోజు నా ఒక అబ్బాయి ఉన్నాడు వయసు తొమ్మిది సంవత్సరం అది చిన్న ఆరోగ్య ఇబ్బంది ఉందంటే ఎంత కంగారు పడతాం అంటే అలాంటి తల్లిదండ్రులుగా మీరు అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఊహించలేం అంటే సమాజంలో అంత తేలికైంది కాదు అన్ని రకాలుగా అవమానిస్తారు మాట్లాడతారు కుటుంబ సభ్యులు కూడా అవమానిస్తారు చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు ఇబ్బందులు ప్లస్ విజన్ ప్రాబ్లం ఉన్నప్పుడు చదవడానికే కష్టం అలాంటిది ఐఈటి సీట్ తీర్చుకోవడం నాట్ ఓన్లీ ఈజీ అయినా ఇలాంటి పిల్లలు చేశారంటే నిజంగా వాళ్ళని ఒక మదర్ గా గర్వపడుతున్నాను సార్ నా డాటరు అని చెప్పుకోవడానికి అది నేను తేజ్ మదర్ చాలా గర్వపడుతున్నాను సార్ చాలా థ్యాంక్స్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ రెండు సందర్భాల్లో ఆనందంగా ఉన్నాను సార్ జూన్ ఫోర్త్ జూన్ టెన్త్ జూన్ ఫోర్త్ టీడీపీ గవర్నమెంట్ రావడం జూన్ టెన్త్ మా అమ్మాయి రిజల్ట్ రావడం సార్ ఈ రెండిట్లో ఎప్పటికీ మర్చిపోలేను సరేం థ్యాంక్స్ అనేది ఎన్నిసార్లు చెప్పినా ఇది తీరిపోయింది సార్ కానీ ఒక విషయంలో నాకు ఏం గర్వం అనిపించిందంటే మాకు ఈ పేరెంట్స్ సర్కిల్ లోపల హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసినారు సార్ పేరెంట్స్ ఇట్లా కనుక్కొని ఇట్లా కాలేజీలో ఏపీలో జరిగింది అని మీరు ఏం చేసినారు దాని గురించి మీరు ఏం చేసినారు అంటే అప్పుడు ఒక రకంగా నాకు ఫీల్ అయిపోయింది ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన నారా నారా సార్ అని మాకు ఒక విధంగా ఏపీ గర్వ గర్వపడిన సార్ నేను థ్యాంక్స్ సార్ థ్యాంక్ యూ ఇంకో సంవత్సరం ఏమండి భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్ర వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం ఒక్క సంవత్సరం ఇవ్వండి రాజువాత పెట్టుబడులు తీసుకొస్తాం పిల్లలకు ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టే బాధ్యత మేమందరం తీసుకుంటాం అన్న జై నమస్తే అండి సార్ నాకు ఒక బాధగా ఉండే సార్ నైన్టీ త్రీ అవుట్ బ్యాచ్ సార్ కానీ చంద్రబాబు గారు వచ్చి నైన్టీ ఫైవ్ తర్వాత సీఎం అయ్యారు తర్వాత వాళ్ళందరిని పిల్లలు చూసి కులుకునేవాడిని అరే మా చదువుకునే టైంలో ఉంటే మాకు ఒక విజన్ ఉండేది అంటే ముందుకు వెళ్ళడానికి కానీ ఇప్పుడు రెండు వేల ఏడులో మా బాబు బర్త్ డేట్ అండి ఈ టైంలో మీరు ఒక ఐటీ శాఖ మందిరిగా విద్యాశాఖ మందిరిగా ఉండటం ఈ పిల్లలందరూ అదృష్టం సార్ మీరు చెప్పే విజనరీకి అంటే ఆ రోజు ఆయన చేసిన విజనరీకి కొన్ని లక్షల మందికి ఉపాధి వచ్చింది ఈ రోజు మీ విజన్తో వీళ్ళందరూ కూడా మీ బాటలో హండ్రెడ్ పర్సెంట్ అంటే ఈ ఐదు ఐదేళ్లలోనే నాలుగేళ్లలో వచ్చారు సార్ మీరు చెప్పినట్టు మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీ బ్లెస్సింగ్స్ తో మీరు చెప్పిన విధంగా ముందుకెళ్తారు సార్ థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ నా పేరు కృష్ణ పుంగనూరు నేను రక్షిత్ వాళ్ళ ఫాదర్నే సార్ మీతో దెబ్బలాడతాను నాతో చెప్పండి మా బాబు పుట్టినప్పుడు డాక్టర్ తీసుకొచ్చి చేతిలో పెట్టంగానే అసలు కాళ్ళు చేతులు కూడా ఆడలేదు సార్ అంత ఇదిగా తలంతా ఎట్లంటే గోధుమ పిండి పిసినట్లు అయిపోయింది అటువంటి బిడ్డని నా చేతిలో బిట్టేసారి ఏం చేయాలో దిక్కు తెలియలేదు వాడి తర్వాత నేను హాస్పిటల్స్ తిరిగి ఎక్కడా దానికి ఎటువంటి సొల్యూషన్ లేదని తెలిసి ఇంక అలాగే దాన్ని వదిలేసి ఎక్సైజ్ ద్వారా నిలబడిన కదా వాడి తర్వాత మళ్ళీ వీడి ఏ ఇంకొక బిడ్డ పుడితే ఎక్కడ విని చూడలేకపోతాము అని పిల్లలు కూడా చాలా ఏం వద్దనుకున్నాం మేము వీడిని చేసుకుంటే చాలు అనేసి కానీ వాడు ఏ రోజు మామల్ని కోల్పోనివ్వలేదు చిన్నప్పటి నుంచి కూడా నీటి తొట్టులో పడినా కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఆ యాక్సిడెంట్స్లో కూడా వాడే కాపాడతాడు అనమాట అటువంటి వ్యక్తి మహాబిడ్డ హాస్టల్స్లో ఉండి నేను చదువుకుంటాను అని చెప్పి టెన్త్లోనే హాస్టల్కి వెళ్ళిపోయి ఇంటర్ కూడా నెల్లూరు నారాయణ చదువుకొని అక్కడే వాళ్ళ ద్వారానే మంచి పేరు తెచ్చుకొని అటు స్పెషల్గా అడ్వాన్స్ కూడా కోర్స్ తీసుకొని చేసుకున్నాడు నేను వాడు ఫ్యూచర్లో ఎట్టుంటాడో నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో నాకు తెలియదు కానీ ఈ రోజు తీసుకొచ్చి ఇటువంటి సభలో నన్ను నిలబెట్టి నాకు చాలా గర్వంగా ఉంది సార్ మీరు పడిన కష్టానికి వడ్డితో సహచల్స్తారులేండి వరీ నమస్తే సార్ మా పాప నిష్మిత సార్ తన చిన్నప్పటి నుంచి పాప ఆరోగ్యం బాగాలేకపోయినా కష్టపడి చదువుకుంది మంచి ర్యాంక్ వచ్చింది తీరా మంచి ఫస్ట్ రౌండ్లోనే భోపాల్లో సీట్ వచ్చింది సార్ సివిల్ ఇంజనీర్ ఒక్క రోజులోనే అది క్యాన్సిల్ అయిపోవడము కొర్రి పడటము గందరగోళంగా పాపం చాలా చాలా దిగులు పడిపోయింది నేను కూడా దాదాపు చాలా వరకు ఇంకా లేదేమో అనుకున్నాను కానీ తాడేపల్లి మన ఆఫీస్కి వచ్చినప్పుడు మేడం గారు సుబ్బారావు సారు వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం వాళ్ళు చెప్పిన విధానం చూసి ఇది అసాధ్యమైంది కూడా సుసాధ్యం అయ్యేటట్లుగా ఉంది అనే ధైర్యం కలిగింది సార్ కానీ ఎక్కడో కొద్దిగా డౌట్గా ఉండేది కానీ మా అదృష్టం ఏంటంటే గవర్నమెంట్ మారింది ఎడ్యుకేషన్ మినిస్టర్ మీరున్నారు ఆ ధైర్యంతో ఉన్నాము ఒకరోజు రోజు ఆనందం తినేటప్పుడు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తారు సార్ అనంత అయిపోతా ఉంది మీరేం భయపడబడలేదని తర్వాత రెండు రోజుల తర్వాత సార్ ఫోన్ చేసి ఆఫీస్ నుంచి సార్ మీకు ఎక్కడ సీట్ వచ్చింది క్యాన్సిల్ లెటర్ పోయింది కదా మళ్ళీ వచ్చింది కదా మేడం ప్రతి ఒక్కరిని కనుక్కోమన్నారు అన్నప్పుడు ఆ రోజు ఈ రోజు కంటే ఎక్కువ ఆనందం అనిపించింది సార్ మాకు ఎందుకు వెనక్కిపోయింది మళ్ళీ ఎందుకు వచ్చింది మూడో రౌండ్లో ఎందుకు వచ్చింది అంటే ఆ రోజు నేను ఒక్కడనే మా పాప ఒక్కటే ఈరోజు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబెర్స్ సార్ ఒక గ్రూప్ ఏర్పడిపోయింది మాకు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పేరెంట్స్ ఉన్నారు వాళ్ళకి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు మాకు ఒక భరోసా ఉంది వాళ్ళకి ఒక భరోసా ఉంది ఇది కల్పించడానికి ఏమన్నా ఆ రోజు బ్రేక్ అయిందేమో అని ఈరోజు సంతోషంగా ఉంది సార్ యాక్చువల్గా చెప్పాలంటే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్